హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel mithai Shailaja. ఎలా ఉన్నారండి మీరు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుడిని వేడుకుంటూ welcome to today's vlog అండి. ఈ వ్లాగ్లో చాలా famous అయిన tiffin సెంటర్ గురించి గురించి చెప్పబోతున్నాను. narasimha దోశ అనేసి చాలా famous అయిన దోశ పేరండి ఇది, narasimha దోశ. అంతకంటే ముందు వాళ్ళ నాన్నగారి పేరు మీద సంజీవయ్య tiffin సెంటర్ అని అయితే పేరు అయితే పెట్టారు. ఇది గత యాభై ఏళ్ల నుంచి నడుస్తున్న tiffin సెంటర్ అండి. చాలా famous అంటే famous, చాలా నీట్నెస్గా మన ఇంట్లో ఉండే వాతావరణంలో ఎలా తయారు చేస్తామో అలా తయారు చేస్తారండి. ఎప్పటికప్పుడు నీట్నెస్గా ఉంచుతూ కస్టమర్స్కి చాలా సంతృప్తికరంగా చేసి ఇచ్చే ఒక చాలా famous అయిన tiffin సెంటరు ఇది. మహబూబ్ నగర్లో రామందిర్ చౌరస్తాలో ఉంటుందండి. వన్ టౌన్కి చాలా నియర్గా ఉంటుందండి, ఒక యాభై అడుగుల దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడ ఈ tiffin సెంటర్కి దోశ తినడానికి మహబూబ్ నగర్లో ఉండే వాళ్ళైతేనేమి, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, అదేవిధంగా గృహిణులు తెప్పించుకొని తింటారండి. చాలా famous. మా ఊరి ఆడపిల్లలైతే వచ్చినప్పుడు తప్పకుండా narasimha దోశ తినాలనే ఒక మైండ్లో ఒక పాయింట్ అయితే పెట్టుకొని కంపల్సరిగా తెప్పించుకొని తింటారండి. narasimha దోశ తినాలి తప్పకుండా అనేసి వచ్చినప్పుడు తప్పకుండా తినడమే ఒక ప్రోగ్రామ్గా పెట్టుకుంటారంటే ఈ దోశ యొక్క ప్రత్యేకత తెలుసుకోండి కదా. చూడండి ఇక్కడ ఎంత బాగా నీట్గా చేస్తారండి. చాలా నీట్గా, అసలు ఒక దోమ ఒక ఈగ కానీ చాలా నీట్గా నీట్గా చేసే పరిస్థితులలో చేస్తారండి. అదేవిధంగా ఈ దోశ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఒక్క దోశ తింటే అయిపోయి కడుపు నిండిపోతుందనేసి ఒక మాట అంటారు. ఉదయం పూట తింటే కొద్దిసేపు అలా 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 నిద్ర కూడా పోవచ్చండి, హాలిడే ఉన్నప్పుడు తినేసి. సంజీవయ్య దోశ దోశ ఒకటే కాదు, ఇక్కడ పూరి అట్లాగే చాలా మంచి టేస్టులుగా టేస్టీగా చేసి అందిస్తారండి. మీకు ఇక్కడ మహబూబ్ నగర్ వాళ్ళైతే తప్పకుండా ఒక కామెంట్లు అయితే తెలియచేయండి ఈ దోశ గురించి, చాలా వేరే వాళ్ళకు కూడా తెలుస్తుంది. అదేవిధంగా తప్పకుండా ఒక కామెంట్ అయితే పెట్టండి. ఎందుకంటే ఈ tiffin సెంటర్ ఓనర్ వచ్చేసి narasimha గారు మా హస్బెండ్కి మల్లేష్కి స్వయాన చాలా క్లోజ్ నియర్ ఫ్రెండ్ అండి. నియర్ అండ్ డియర్ ఫ్రెండ్ అని అంటారు కదా, ఆ విధంగా చాలా అన్నదమ్ముల్లాగా ఉంటారు. అదేవిధంగా మేము ఎప్పుడైనా తినాలనిపిస్తే ఎంబడే తెచ్చేసుకుంటాము. చాలా ఉదయం పూట అయితే చాలా క్యూ ఉంటుందండి. జనం అయితే తండోపతండాలుగా విరగబడి ఈ దోశ కోసం ఎగబడతారండి. దోశ ఒకటే కాదు, మైసూర్ బజ్జీ, వడ, ఉప్మా, పూరి, పెసరట్టు, తైదా అంటే రాగి దోశ, ఇవన్నీ ఉంటాయండి. వీళ్ళు కస్టమర్స్కి చాలా సంతృప్తికరంగా సేవలను ఇస్తారండి. మీరు అంతేకాకుండా ఇక్కడ నియర్గా వన్ టౌన్కి నియర్గా ఉంటుందని చెప్పాను కదా, ఎన్హెచ్కి ఎన్హెచ్కి మా ఊరు భూత్పూర్ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది మహబూబ్ నగరు. అక్కడ నుంచి ఎన్హెచ్ ఫోర్ నుంచి వెళ్ళే వాళ్ళు కూడా యూటర్న్ చేసి ఈ దోశ తిని మళ్ళీ ఎన్హెచ్ పైగా బెంగళూరుకి, మహారాష్ట్రకి ఆ విధంగా వెళ్తూ ఉంటారండి. అంత famous అయిన దోశ ఇది. తెలిసిన వాళ్ళైతే చెప్తారండి, మహబూబ్ నగర్ వాళ్ళైతే. అదేవిధంగా ఈ దోశ గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు ఎప్పుడు ఈ గల్లీ మొత్తం నిండుగా ఉంటు ఉంటుందండి. ఉదయం పూట అయితే దాదాపు ఉదయము ఐదు గంటలకి స్టార్ట్ అవుతే మధ్యాహ్నము దాదాపు పన్నెండు గంటల వరకు వేస్తూనే ఉంటారు. పూరి కూడా సూపర్గా ఉంటుంది. దోశ కాను కాకుండా పూరి అలాగే సూపర్గా ఉంటుంది. ఉప్మా అలాగనే ఉంటుంది. మైసూర్ బజ్జీ చాలా స్పెషల్గా, చట్నీ స్పెషల్ అండి. ఇక్కడ ఎర్ర చట్నీ చేస్తారు, పల్లీలు పల్లీలు పల్లీలతో చేస్తారు, ఎర్ర మిరపకాయలతో చేస్తారు. చాలా సూపర్గా ఉంటుంది. వీళ్ళు పొడిని ప్రిపేర్ చేసి పెట్టుకొని చట్నీ ఎప్పుడైతే అప్పుడు చేసి పెట్టుకుంటారండి. చాలా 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 బాగుంటుందండి. మేమైతే ఎప్పటికంటే అప్పుడు తెప్పించుకుంటాము. రాత్రిపూట కూడా చేస్తారండి. మేము ఈరోజు అంటే జెండా రేపనంగా మా ఫ్రెండ్స్ అందరం కలిసి తినడానికి ఇట్లా వచ్చామండి. కట్టుకో ఇంట్లో తీసుకెళ్ళేటికంటే ఇక్కడ తింటే టేస్ట్గా అనిపిస్తుంది, అప్పుడప్పుడే వేడి వేడిగా అనేసి వచ్చాము. ఇక్కడ మాకు ఈ చిన్నారి పాప కనపడ్డది. ఎంత ముద్దుగా జెండాను పట్టుకొని ఉందో చూడండి. మంచి వీడియోతోటి మీ ముందు.